ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన సచివాలయంలోని మొదటి బ్లాక్లో సమావేశమైన కేబినెట్ నిరుద్యోగులకు శుభవార్త చెబుతూ మెగా డిఎస్సికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ దానితో పాటు మరికొన్ని కీలకమైన నిర్ణయాలను కూడా ప్రకటించారు. కీలకమైన నిర్ణయాలకు కూడా ఆమోద ముద్ర వేశారు. 6100 పోస్టులతో డిఎస్సి నిర్వహణకు ఆమోదం తెలిపినటువంటి కేబినెట్ ఫిబ్రవరిలో వైఎస్ఆర్ చేయూత 4వ విడత నిధులు విడుదల చేయడం కోసం ఆమోదించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 5,000 కోట్ల నిధుల విడుదలకు కూడా కేబినెట్ ఆమోదం చేసింది. ఎస్ఐపిబి ఆమోదించిన తీర్మానాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇంధన రంగంలో 22,000 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రతి గ్రామ పంచాయతీకి పంచాయతీ సెక్రటరీ ఉండాలన్న నిర్ణయానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎస్సీఆర్టీలోకి ఐబీ భాగస్వామ్యానికి కూడా, నోట్ this, మళ్ళీ సపరేట్గా మాట్లాడుకుందాం, ఐబీ భాగస్వామ్యానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. యూనివర్సిటీలు, ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ సిబ్బంది పదవీ విరమణ వయసును 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచుకుంటూ ఆమోదం తెలిపిన జగన్ కేబినెట్ అటవీ శాఖలో 689 పోస్టుల భర్తీకి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఆమోదం తెలిపారు. నంద్యాల, కర్నూలు జిల్లాల్లో 2 విండ్ పవర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపినటువంటి కేబినెట్ శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలలో 600 మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టుల ఏర్పాటుకు కూడా ఆమోదం తెలిపారు. ఆర్జేయూకేటీకి రిజిస్ట్రార్ పోస్ట్ ఏర్పాటుకు కూడా ఆమోదం తెలిపారు. అండ్ ఈ మేరకు చట్ట సవరణకు కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనితో పాటు మరికొన్ని నిర్ణయాలు కూడా ప్రకటించారు. ప్రధానంగా మెగా డిఎస్సి 6100 పోస్టులు. సో దీని తదుపరి అంటే ఏంటి, దేని కింద ఎన్ని పోస్టులు వస్తాయి, ఎప్పుడు షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది, ఈ అన్ని విషయాలను చూద్దాం. ఇప్పటికైతే ఎన్నికలకు ముందు కీలకమైన వాటి మీద క్యాబినెట్ అయితే నిర్ణయం తీసుకొని మరీ ముఖ్యంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకైతే డిఎస్సి కోసం డెఫినెట్లీ ఊరట కలిగించే నిర్ణయమే. వీలైనంత త్వరగా ఈ ప్రాసెస్ కనుక ముగించేసి వాళ్ళు మరింత కాలం వెయిట్ చేయనీయకుండా కనుక ప్రభుత్వం చేస్తే మరింత మంచిది.